విలీన దినోత్సవంపై బీజేపీ ప్రజల్ని గందరగోళానికి గురిచేసే ప్రయత్నం చేస్తోందని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆరోపించారు. విలీన దినోత్సవాన్ని బుధవారం గాంధీ భవన్లోనూ జిల్లాల్లోనూ ఘనంగా జరుపుతామని ఆయన వివరించారు. బీజేపీ, బీఆర్ఎస్కు మాట్లాడే నైతిక అర్హత లేదని మహేష్ కుమార్ గౌడ్ విమర్శించారు.
కొన్ని దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ విలీన దినోత్సవం జరుపుకుంటా ఉంది. రేపు కూడా గాంధీ భవన్ లో, అదేవిధంగా జిల్లా హెడ్ క్వార్టర్ లో తెలంగాణ విలీన దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. బీజేపీ వారు ఇవాళ విమోచన దినమని ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిజాంకు వ్యతిరేకంగా పోరాడింది ఆనాడు రామానంద తీర్థ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ, దాంతోపాటు కమ్యూనిస్టులు. ఆనాడు బీజేపీ వారు సోయలేదు, బీఆర్ఎస్ పార్టీ పుట్టనలేదు. నిజాం ప్రభుని లొంగ తీసుకుని తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేశారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దశాబ్దాలుగా ఈ విలీన దినోత్సవం జరుపుకుంటా ఉంది. తెలంగాణ విలీన దినోత్సవము అది జరుపుకోవడానికి కాంగ్రెస్ పార్టీ గర్వపడతాం.